ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆరాధన నేనై మాధవుడవు నీవై, ఆరాధన నేనై మాధవుడవు నీవై. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. పెదవి పైన వేణువు వెంట చిన్న ధేనువు, పెదవి పైన వేణువు వెంట చిన్న ధేనువు, స్వామి పాద సేవలో సకలము అర్పించదా, నా స్వామి పాద సేవలో సకలము అర్పించదా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. మొలను పట్టు శాలువా శిరము పైన పింఛము, మొలను పట్టు శాలువా శిరము పైన పింఛము, గోపాలుని అందము చూడ చూడ చందము, మన గోపాలుని అందము చూడ చూడ చందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో.